హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి చాలా రోజుల వ్లాగ్ అండి. రోజు తీద్దాం అనుకుంటున్నాను, అసలు టైమే సరిపోవట్లేదు. ఇక ఈ రోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, ఇడ్లీ. వీడియో తీద్దామని స్టార్ట్ చేశానా, కాసేపటికే కరెంటు పోయింది. సో అందుకే మధ్యలోనే స్టాప్ చేసేసాను.
ఇంకా
వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నిన్న నైటు ఇడ్లీకి కలిపి పెట్టాను కదా, సో అది మంచిగా మంచిగా పొంగిందనమాట. సో అదే ఇక్కడ కలుపుతున్నాను. ఈరోజు మా rithwik స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందట, సో ఖచ్చితంగా రావాలంటున్నారు. సో అందుకే ఇక పనంతా చేసేసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళి ఈ వీడియోలోనైతే నేను కొన్ని కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
పోవాలి.
చెప్పాను కదా కరెంటు పోతుందని, సో పోయిందనమాట. అందుకే ఇక కరెంటు పోయింది కదా అని చెప్పి ఫోన్ తీసి పక్కన పెట్టేశాను. ఏం చేస్తాం ఇక. ఇక ఫస్ట్ కామెంట్ వచ్చేసి, అక్క మీరు ఏ టైంలో షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నారు చెప్పండి అని చెప్పి రెగ్యులర్ గా కామెంట్ వస్తుంది.
చెప్పండి.
ఏ టైం అని చెప్పలేమండి, నేనైతే చూస్తున్నారు కదా ఎగ్జాక్ట్ గా టెన్ తర్వాత అప్లోడ్ చేస్తున్నాను.
నా
నాకెందుకో టెన్ తర్వాతే అప్లోడ్ చేస్తే మంచి రీచ్ ఉంటున్నట్లు అనిపిస్తుంది, అందుకే టెన్ తర్వాతే అప్లోడ్ చేస్తున్నాను. ఇక సెకండ్ వచ్చేసి, అక్క మీరు రెండు ఫోన్లో వీడియోస్ షూట్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. లేదండి, ఒకే ఫోన్లో షూట్ చేస్తున్నాను. అసలు నాకు ఒక ఫోన్లో షూట్ చేయడానికే అసలు టైం సరిపోవట్లేదు. అంటే నేను ఒక్కదాన్నే అన్నీ హ్యాండిల్ చేయాలి. I mean ఇంట్లో పనులు, అలాగే పిల్లల్ని చూసుకోవాలి, బయట అన్ని సామాన్లు తెచ్చుకోవడం, ఎవ్రీథింగ్ అన్నీ నేనే అనమాట. ఎందుకంటే మా బావ డ్యూటీలోనే బిజీ అయిపోతాడు, అసలు నాకు తనకి టైమే దొరకదు. సో అందుకే తన మీద నేను డిపెండ్ అస్సలు అవ్వను. అంటే కూరగాయలు కానీ ఏదైనా అన్నీ నేనే తీసుకొచ్చుకుంటాను. నేను ఒకే ఫోన్లో వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను, రెండు ఫోన్లు ఏం యూజ్ చేయట్లేదు. సో ఇక నేనైతే ఇక్కడ మా rithwik స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అని చెప్పాను కదా, సో అక్కడికి వచ్చానమాట. rithwik స్కూలే ఇది, బాగుంది కదా అసలు, మంచిగా ఉంటుంది ప్లే గ్రౌండ్ అయితే. చదివేం చదువుతారో తెలియదు కానీ ఆడుకోవడానికి అయితే మస్తు ఉంటుంది. మా పిల్లలైతే ఇక్కడికి వచ్చామంటే ఫస్ట్ ఇక్కడ ర్యాబిట్స్ ఉంటాయి అనమాట, మస్తుగా ఉంటాయి.
అది
వాటిని చూసి మస్తు ఖుషి అవుతారు. మా చిన్నోడైతే అక్కడికే తీసుకెళ్తుండే నన్ను ఇప్పుడు. ఇక థర్డ్ కామెంట్ వచ్చేసి, అక్క మీరు రాజస్థాన్ వెళ్ళినప్పుడు చిన్న పాపని తీసుకొని సారీ చిన్న బాబుని తీసుకొని వెళ్ళారు కదా, మరి ఎలా మీరు నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు కానీ అప్పుడు ఎలా ఉండేవారక్క, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని కూడా కామెంట్ చేశారు. సో ఏంటంటే ఫస్ట్లో నాకు కూడా నిజంగా చాలా భయం వేసేది, కానీ ఇక ఏం చేస్తాం, తప్పదు కదా, కొన్ని కొన్ని కావాలంటే అడ్జస్ట్ అవ్వాల్సిందే. పక్కకి తెలుగు వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేసేదాన్ని. ఖచ్చితంగా లోన్లీ ఫీలింగ్ అయితే ఉంటుంది, ఉండదని చెప్పను, అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఇక ఏం చెప్పలేను, ఇక అడ్జస్ట్మెంట్ కంపల్సరీ ఉండాలి. మళ్ళీ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి వంట చేయాలన్నమాట. ఫాస్ట్గా వచ్చేసాను, టెన్కే వచ్చాను కదా. వామ్మో ఇక్కడ చూడండి ర్యాబిట్స్ ఎంత బాగున్నాయో కదా అసలు. స్టార్టింగ్లో ఇవి తెచ్చినప్పుడైతే ఒక పది పది ఉన్నాయో నాలుగైదే ఉండేది. చూడండి ఇంకా నా వీడియోస్లో లాస్ట్లో ఉంటాయి, నేను స్కూల్ స్కూల్కి సంబంధించిన వీడియోస్ పెట్టాను కదా, అందులో ర్యాబిట్స్ అయితే చిన్నయే ఉండేది. కానీ ఇప్పుడు చూడండి ఎన్ని ఒక పెద్ద గుంపే అయిందనమాట. చాలా బాగున్నాయి అసలు. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ మంచిగా ఆడుకుంటుండ్రు కదా. నాకు ఒక పక్క భయం వేస్తుంది ఎక్కడ పడతారో ఏందో అని చెప్పి.
అది డేంజర్. పో నువ్వు.
అపో వీడియో తీస్తాను పో. వద్దమ్మా వివాన్, ఇటు ఇంకోటి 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 ఎక్కుదురా.
ఇక్కడ మా చిన్నోడు కూడా ఎక్కుదామని చూస్తుండ అనమాట. నాకేమో చూడండి ఎంత డేంజర్గా ఉందో, ఎక్కితే భయం వేస్తుంది. వామ్మో వాడు అసలు ఎక్కడ ఆగట్లేడు. మా పెద్దోడైనా చెప్తుంటాడు కానీ మా చిన్నోడు అస్సలు విననమాట. ఇక్కడ చూడండి లాస్ట్లో మా పెద్దోడు దెబ్బ తగిలించుకున్నాడు.
ఎక్కు ఎక్కు ఎక్కు, వస్తాడు ఎక్కు.
బాగానే ఎక్కిండు మధ్యలో వరకు, ఇక లాస్ట్లోకి వెళ్ళి ఇక నేను దిగుతా అని చెప్పి ఏడుస్తుండు.
రుకో బేటా.
ఇక మెల్లగా ఎక్కించిన మొత్తానికి మా వాళ్ళు అయితే ఈరోజు మస్తు ఎంజాయ్ చేసిల్లనమాట. ఇదే అండి చిన్న వీడియో. I hope నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you. Bye bye.